బాబాయ్ నమస్తే. chandrababu naidu గారు అధికారంలోకి వచ్చి 9 నెలలు అయిపోయింది. ఎలా ఉందంటారు ఈ 9 నెలల పాలన?
ఆఫీసర్స్ ఇంతవరకు ఇంకా chandrababu naidu గ్రిప్పులోకి అయితే రాలేదు. ఐఏఎస్ ఆఫీసర్లు వాళ్ళ ఇష్టం వచ్చింది చేసుకున్నారు. నిన్నగాక మొన్న రాష్ట్ర వ్యాప్తంగా పోసాని కావచ్చు, బోరుగడ్డ అనిల్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, అది రాష్ట్ర వ్యాప్తంగా చాలా హేయమైనటువంటి భాష మాట్లాడినా వాళ్ళకి బెయిల్ వచ్చిన సంగతి కూడా ప్రభుత్వంలో ఏ ఒక్క అధికారికి కూడా మొన్న జైలు సూపరింటెండెంట్ అడిగితే మీకు ప్రెస్ వాళ్ళు అడిగితే మీకు చెప్పాల్సిన పని లేదు పోవా అనేటట్టు రెగ్గి సమాధానం కూడా ఇదిగా చెప్పలేకపోయాడు. ప్రభుత్వంలో ఆఫీసర్ ఎవడు పోలీస్ ఇప్పుడు పేపర్లు అందరూ చూస్తున్నారు. అది చూసేటప్పుడు ప్రతి వాడికి chandrababu naidu ఇంకా పట్టు సాధించలేదు ప్రభుత్వం మీద, ఆఫీసర్స్ మీద. ఈ రోజు కూడా ఉద్యోగస్తులు ప్రభుత్వం మీద వాళ్ళకి ఇది రాలా, గ్రిప్ రాలా Chandrababu. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చేస్తున్నాడు. ఈయన ఏంటంటే వాస్తవ పరిస్థితులు తెలుసుకోడు. ఈ సెల్ వచ్చినాయి, ఒకటి నొక్కండి, రెండు నొక్కండి, మీది పరిష్కారం కాబట్టి మూడు నొక్కండి అంటాడు. అవి పద్దాగులు రోజు నా ఫోన్ కూడా 10 సార్లు వచ్చింది. కావాలంటే సెల్ కూడా మీరు ఇస్తాను చూసుకోండి. ఆ ఇసుగు పుట్టి పద్దోడు అసలు ఆపేస్తున్నాడు. అసలు మనం అర్జీ ఇచ్చినప్పుడు అర్జీదారుకి Chandrababu నాయుడుకి బాగా ఇది ఉంది కదా, ఏది కంప్యూటర్ నాలెడ్జ్ లేదనుకుంటే ఒక లెటరు ఎంఆర్ ఆఫీసు కన్సల్టింగ్ ఒక ఎంప్లాయీని కానీ ఒక ఊరికి విలేజ్ అసిస్టెంట్లు మన ఈ గ్రామ వాలంటీర్లు విపరీతంగా పెట్టారు కదా, టైర్లు తీసేస్తారు. ఇప్పుడు ఈ స్టాఫ్ కూడా చాలా మంది ఉన్నారు, సచివాలయం స్టాఫ్ కూడా. సమస్యలు ఎవరెవరికి ఇచ్చారు, అతని పేరు, అతను ఆధార్ కార్డు తీసుకెళ్ళి అతని చేత నా సమస్య పరిష్కారం అయింది అని చెప్పి ఆయన సంతకం తీసుకోవాలి. ఈ బటన్స్ 1 2 3 ఇవన్నీ అనేది వేస్ట్. ఇది అసలు వాడు మేము ఫోన్ చేసి చెప్పినా కూడా మీకు ఒక ఐడి నెంబర్ ఇచ్చామండి అంటాడు. మనం ఇవాళ ఆ సమస్య చెబుతాం, 3 రోజుల తర్వాత ఏంటి మీ సమస్య అంటాడు. మళ్ళీ మొదటి వాడు ఏదో మీ ఐడి నెంబర్ అంటాడు. ఇప్పుడు మాకు సెల్ ఉన్నంత మాత్రం దీంట్లో కొన్ని వందల ఇవి ఉన్నాయి మెసేజ్లు, కానీ దాని ఆప్షన్స్ కొన్ని వందలు ఉన్నాయి, అవి అందరికీ తెలియవు.
మెసేజ్లు ఉంటాయి.
అందుకని chandrababu naidu నేను కూడా మునుపు గవర్నమెంట్లో 1100 పెట్టాడు. మా ఊరు ఎంపీపీ అతని పేరు ఏం పేరు అనే తోటలో మన వాసు, నేను దగ్గరుండి మా చెరువు విషయము 7-8 సార్లు ఇప్పటికి మీరు కనుక్కోండి, 7-8 సార్లు చెరువు శుభ్రంగా బాగు చేయగలిగి నీళ్లు వదులుతున్నారా అని చెప్పని మేము పెట్టినా కూడా నేను దగ్గరుండి చేయించిన రెస్పాన్స్ ఉండదు. మీ సమస్య పరిష్కారం అయింది నీకంతే. ఎవడు చెప్పుకుంటా, 1 నొక్కు, 2 నొక్కు, 3 నొక్కు.
సరే, ఇవన్నీ ఓకే.
అది ఒకటి తీసేయాలి. Chandrababu గారు ఏంటంటే అసలు ఆ విషయంలో సచివాలయం ఉంది, సచివాలయం స్టాఫ్ తీసుకెళ్ళి మీకు పలానా కంప్లైంట్ ఇచ్చావు, అది పరిష్కారం అయితే ఆయన చేత సంతకం పెట్టించుకొని ఆధార్ నెంబర్ వేయించుకుంటే అది పరిష్కారం. ఈ చెత్త పరిష్కారాలు కాదు. నెక్స్ట్ చెప్పు.
మరి 9 నెలల్లో అసలు సంక్షేమ పథకాలు ఏం అమలు చేయట్లేదు, ప్రజలను మోసం చేశాడు chandrababu naidu అనేది ప్రధానమైన వాదన.
chandrababu naidu గారు మోసం చేయాలని అయితే ఆయన ఉద్దేశం ఉండదు. రాజకీయాలు వేరు, మనం వాస్తవం మాట్లాడుకోవటం వేరు. ఆర్థిక పరిస్థితులు 1 by 1 చేస్తాడు. కొన్ని ఏమో ఇప్పుడు పింఛన్ అందరూ ఇమీడియట్గా చేశాడు, సంతోషం. ఇప్పుడు మిగతాది బస్సు పథకం ఉంది, అదైతే జనంలో Chandrababu గారు ప్రకటించాడు. ఆయన మంచి ఉద్దేశంతో ఆడవాళ్ళు కానీ ముసలివాళ్ళు కానీ స్త్రీలకు ప్రయాణం. కానీ దానివల్ల Chandrababu గారు ఇప్పుడు దానివల్ల తెలంగాణలో కూడా అదనంగా మళ్ళీ 3,000 కోట్లు భారం వేశారు. మళ్ళీ బస్సులు తీసుకురావడం, ఈ ఆడవాళ్ళు ఎక్కిన బస్సు మగవాళ్ళు ఎక్కకూడదు, అంత దానివల్ల ఉపయోగం ఏం లేదు జనంలో కూడా లేదు.
ప్రజలు అలా అడగట్లేదు ఎవరు.
దానివల్ల ఆడవాళ్ళు ఏదో ప్రతిపక్షం వాళ్ళు కావాలని నువ్వు చెప్పావు కదా చేయలేదు, నువ్వు చెప్పావు అది తప్పితే జనంలో నీకు ఎక్కడైనా సరే స్త్రీలకి ప్రయాణం మాకు ఇదిగా ఉచిత ప్రయాణం కావాలని ఎవరు అంత అభిలాష ఏం లేదు. అంత జనానికి కూడా ఏంటంటే ప్రతి ఒక్కళ్ళకి ఈ రోజుల్లో అందరూ ఏదో ఒక పని చేసుకుంటారు, ఉచితంగా ఇచ్చినంత మాత్రం ప్రయాణం చేస్తారు అనేది కూడా లేదు.
మరి సూపర్ 6 అంటూ హామీలు ఇచ్చి ఆ సూపర్ 6 హామీలు అమలు చేయకుండా గాలికి వదిలేశాడు అంటున్నారు కదా మరి జగన్మోహన్ రెడ్డి.
ఇప్పుడు విద్య ఉంది, కొంచెం బడ్జెట్ పరిస్థితులు బాగాలేవు. ఇప్పుడు ఈ సంవత్సరం నుంచి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తానని ప్రకటించాడుగా. ఆయన రావడంతో మొట్టమొదటి రోజు మొత్తం చేసేసాడా?
అన్నీ చేశాడంట కదా
ఏం చేశాడు? అది ఒకటి పడగొట్టాడు ప్రజావేదిక.
ప్రజావేదిక.
ఇప్పుడు కర్నూలు ఏమో రిబ్బన్ కట్ చేశాడు. ఇది ఎయిర్పోర్ట్ ఆల్రెడీ అంతకుముందు అయిపోయింది, అదొకటి. ఇంకొకటి కూడా ఉంది. ఆయన చేసిన అయ్యాక రావడంతో నేను జగన్ గారు కాదు వీళ్ళు కాదు, ఎవరైనా మంచి పని చేస్తే జనం ఆదరిస్తారు. కానీ నీకు పేపర్ ఇప్పుడు రాళ్ళు వేసుకున్నావు, రంగులు వేసుకున్నావు, వేలు వేల కోట్లు నాశనం చేసావు. ఇప్పుడు మీకు అధికారం ఇచ్చాక మేము ఏం చేస్తాం? సొంత ఊరు కొట్టాక Chandrababu చేసిన ఆయన చేసినా అస్తవ్యస్త పనులు చేస్తే ఎవరైనా జనం చేసేది ఏం లేదు. మీకు అధికారం ఇచ్చాము, మీకు అంతవరకే. 5 ఏళ్ళు మేము భరాయించాల్సిందే. నువ్వు పన్నులు వేసినా, జైళ్ళు వేసినా, కొట్టించినా, అకారణంగా కేసులు పెట్టి ఏం చేసినా ఇది అంటే ఆయన మీద ఈయన ఖర్చు బెటరు. కొట్టకుండా చేసినా చేయకపోయినా మెలకుండా ఊరుకుంటాడు Chandrababu అయితే.
అసలు ప్రజలందరికీ నేను మంచిగా చేశాను తప్పితే ఎవరిని మోసం చేయలేదు, ఎందుకు ఓడిపోయాను, ఈవీఎంల మాయ వల్ల ఓడిపోయాను అంటున్నాడు కదా మరి జగన్మోహన్ రెడ్డి.
అవన్నీ పిచ్చి మాటలండి. ఈవీఎంలకి ఈవీఎంలు కాదు, మొట్టమొదటి రోజు పడగొడతా మొట్టమొదటి రోజు అసలు ఆయన బిగిన్ చేయటే పడగొడుతుందోటి బిగిన్ చేశాడు. పోలవరం ఉంది, నీకు ఈ Chandrababu గారు కాదు, ఈయన గొప్ప కాదు, ఎవరు గొప్ప కాదు. సెంట్రల్ గవర్నమెంట్ జల విద్యుత్ జల అథారిటీ ఉంది కదా, వాళ్ళే చెప్పారుగా. ఇప్పుడు మన పార్టీ గురించి కాదు, 72% కంప్లీట్ చేశామండి. ఈయన చేసింది ఏంది? ఈ మొట్టమొదటి ఏమో ఇరిగేషన్ మినిస్టర్ ఎవరు, అనిల్ కుమార్.
అనిల్ కుమార్ యాదవ్.
ఆయన నీళ్లు వరదల్లాగా భారతీయులకి మీకు అవసరం లేదు, నీళ్ళ నుండి మునుగుంటారు, కాలువలు ఫుల్గా వదులుతున్నా అన్నాడు. పోలవరం అయింది, ఆయన ఫుల్గా వదిలాడు, నోరు పట్టకుండా జనాన్ని కూడా చెవులు మూసుకునేటట్టు అటు ఫుల్గా వదిలాడు. తర్వాత ఈయన అంబటి రాంబాబు గారు వచ్చాడు, ఏంటి ఆయన క్యూసిక్కులు వీళ్ళు అయ్యలు తీసేయండి అన్నాడు, అయిపోయింది. ఇక అది వాళ్ళు పోలవరం. ఇక ఏది ఫలాని నాకు తెలుసు, ఐడియా ఉందిలే. నీకు ఇంకోటి ఏంటంటే, నేను అనేది ఏ డిపార్ట్మెంట్లో పురోగతి ఉందో చెప్పను.
ఏది బాబాయ్ అప్పట్లో చూస్తే ఒకటి ఒకటి ఒకటి
నీకు జగన్ గారి టైంలో ఫలానా శాఖలో ఇప్పుడు ఫలానా ఆర్టీసీ బస్ ఛార్జీలు మా ఊరికి 15 రూపాయలకి 30 రూపాయలు చేశాడు పురోగతి.
మంచి పురోగతి.
మంచి అమ్మో, ఒక 5 నెలల్లోనే 30 సంవత్సరం ఎన్ని సంవత్సరాలు, ఇప్పుడు 70 సంవత్సరాలు పురోగతి, 5 నెలలు 5 సంవత్సరాల్లో 15 రూపాయలు 30 రూపాయలు చేశాడంటే పురోగతి కదా. మరి కరెంటు బిల్లులు కూడా ఎంత పురోగతి వచ్చింది, అది పురోగతే కదా. రోడ్లు ఉన్నాయంటే రాజధానిలో రోడ్లన్నీ తోట పురోగతే కదా. మేము ఏకపంగా తోట కూడా పురోగతే కదా. మరి అయ్యాక పురోగతులు మంచి.
ఏం మంచి చేశాను, డబ్బులు పంచా, ప్రజలకు డబ్బులు పంచేశాను, నేను 3 లక్షల కోట్లు పంచాను.
ఇప్పుడు ఎవడన్నాడు, ఎవరే మంచావు నువ్వు, ప్రజల సొమ్ము నువ్వు. ఇప్పుడు మాకు ఆరోపణలు కాదు, 43 కేసులు, ఈడీ కేసులు, ఆ కేసులు ఈ కేసులు మిగతా రాజకీయ నాయకుల మీద ఎందుకు పెట్టలేదు అందులో మాట. మిగతా వాళ్ళు ఇప్పుడు ఒక్క ప్రభుత్వానికి ఒక ఈయన జగన్ గారే వ్యతిరేకం కాదు, మిగతా వాళ్ళు కూడా ఉన్నారు. పార్టీ
అంటే ఢిల్లీని ఎదిరించాడని చెప్పి దొంగ కేసులు పెట్టారు ఢిల్లీ వాళ్ళు. ఇటు chandrababu naidu ఇద్దరు కలిసి కాంగ్రెస్ TDP కలిసి కేసు పెట్టారని
ఢిల్లీని ఎదిరిచ్చేది ఏముంది, ఎదిరిచ్చేది ఏముంది? జనం ఎన్నుకున్నారు, మళ్ళీ జనం నిన్ను ఓడగొట్టారు. ఢిల్లీ ఎదిరిచ్చేది ఏంది?
ఢిల్లీని ఎదిరించి పదవి
ఏం చేసావు ఢిల్లీలో? నువ్వేం చేసావా? నువ్వేమైనా ఒక పథకం తీసుకొచ్చా? సరే ఢిల్లీలో అప్పుడు ఆ కాంగ్రెస్ టైంలో ఢిల్లీలో ఎదిరించావు. సరే ఇప్పుడు బీజేపీ వాళ్ళు వచ్చారు, నువ్వు ఎన్నో కొన్ని ప్రతిసారి ఢిల్లీ వెళ్తానే ఉండదు స్పెషల్ విమానం, మళ్ళీ పైపెచ్చు స్పెషల్ విమానాలు వీళ్ళకి ఏదో అక్కడ అర్జెంట్ అయినట్టు ఫలానా సాధించాను ఢిల్లీ వెళ్ళి ఈ విధంగా నేను ఈ ప్రాజెక్ట్ తెచ్చాను, ఇదిగో ఈ వేలు ఈ ఇన్ని వందల కోట్లు ఇన్ని వేల కోట్లు తీసుకొచ్చాను దీనికని చెప్పని నేను వచ్చే చెప్పాను. మేము ఒప్పుకుంటాం, మేము వాస్తవం ఒప్పుకోవటానికి వాస్తవం ఒప్పుకోవాల్సిందే కదా.
మళ్ళీ నేను అధికారంలోకి వస్తాను 30 సంవత్సరాల పాటు అంటున్నాడు కదా.
నువ్వు వాక్ స్వాతంత్రం ఉందంటే నువ్వు 30 కాదు 60 చెప్పు, మేము వద్దంటాం. నువ్వు 30 సంవత్సరాలు కాదు 30 కాదు 60 సంవత్సరాలు నేనే ఉంటాను, లేకపోతే నేను చివరి క్షణం వరకు నేనే ఉంటాను సీఎంలా చెప్పు.
ఈసారి అధికారంలోకి వచ్చేది కార్యకర్తలకు పనిచేయడానికే అంటున్నాడు కదా.
ఇంతకుముందు ఏం చేశాడు?
ప్రజలకు మేలు చేశాడంటే
మరి ప్రజలు ఎందుకు ఓట్లేలా? కార్యకర్తలు అటు ఇంతకుముందు ప్రజలకు చేయలేదా? అంటే ఇప్పుడు ఈసారి కార్యకర్తలు కంటే ఇంతకుముందు ప్రజలకు చేయలేదా?
ప్రజలకే చేశారు.
ప్రజలు చేస్తే ఎందుకు తిరస్కరించారు?
లాజిక్ అర్థం కాలేదు మరి.
ప్రజలకి ఇప్పుడు ఇంత అన్నావు, ఇంతకుముందు ప్రజలకు చేశాను ఓడించా అన్నారు, ఈసారి కార్యకర్తలకు చేస్తా అంటున్నావు, మరి ప్రజలకు చేయవా?
అంటే ప్రజల్లో కార్యకర్తలు లేరంటారా?
ఉంటారు. వన్ ఆఫ్ ఇప్పుడు దాంట్లో ఒక భాగస్తులు కార్యకర్తలు అనేది. కార్యకర్తలు ఏంటంటే ఒక పార్టీకే పనిచేయడం, రాజకీయ పార్టీ ఎవరు ఇష్టం వాళ్ళది, స్వాతంత్ర హక్కు. ఏ పార్టీనే వాళ్ళు ఉండొచ్చు, రేపు బావచ్చు ఇంకో పార్టీలోకి, అది వేరు. అంతేగాని కార్యకర్తలకి చేస్తా అంటే నీకు జనం చేయవా?
ఆయన చెబుతున్నాడు మళ్ళీ ఈసారి అధికారంలోకి వస్తే కనుక ఒక్కొక్కరిని రోడ్డు మీద బట్టలు ప్రయత్నం అంటున్నాడు.
మన ఆ పరిస్థితి అయితే అందరూ ఓటు తీసుకొని తిరుగుతారుగా, ఇంక నువ్వు ఉప్పు తీసేది ఏముంది? పరిస్థితులు వస్తే మా ఉప్పు తీసుకొని తిరుగుతారుగా. ఇప్పుడు గోరంట్ల మాధవ్ ఒకడు, మొన్న ఇంకా ఇద్దరు ముగ్గురు ఉప్పు తీసుకొని తిరిగారు పార్లమెంట్లో, చొక్కాలు ఉప్పు తీసుకొని. మరి ఎవడు తిరగమని తిరిగారు? ఆదిమూలపు సురేష్ ఒకడు ఉన్నారు. సరే, మేము ఏంటంటే కొంచెం మాటలు మనుషులు సంగతులు కూడా అనకూడదులే, అంటే ఇది అందరికి తెలిసిందే, నేను ఓపెన్ సీక్రెట్ ఏం కాదు.
అంటే ఇంకా ఇప్పటిసేది ఉంది ఇక.
వీళ్ళందరూ ఉప్పు తీసుకొని తిరిగారుగా, ఇక మేము ఉప్పు జనమే ఉప్పు తెస్తారు, వాళ్ళే ఉప్పు తీసుకుంటారు టైం వచ్చినప్పుడు.